హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు దుర్గమ్మ తల్లి నుంచి పిలుపు వచ్చింది అనుకుంటా, అందుకేనేమో అనుకోకుండా సడన్గా వెళ్ళిపోయాము. అసలు ఇన్ని రోజుల నుంచి వెళ్దామంటే అస్సలు కుదరట్లేదనమాట. ఫ్రెండ్ ఫోన్ చేసి మెట్లు పూజ చేద్దాం రేపని చెప్పి అనేసరికి వెళ్దామని చెప్పి అన్నాను. తను మోకాళ్ళ మీద నడిచి మెట్లు పూజ అయితే చేసింది. వెళ్ళేటప్పుడు మధ్యలో మా బండి పంచర్ అయితే పడింది. నేను అనుకున్నాను ఏంటి ఇలా జరిగింది, ఫస్ట్ టైం నా బండి ఇలా పంచర్ పడిపోయింది ఏంటో అని చెప్పి చాలా భయం వేసింది అనమాట. ఏమో అమ్మ అనుకుందేమో అంతా నడిచి రావాలి, వీళ్ళు నడవకోకుండా దర్జాగా బండి మీద వస్తున్నారని అనుకుందేమో, అందుకని చెప్పి మా బండి పంచర్ అయిందేమో అని చెప్పి మేము చాలా బాధపడుకుంటా మాట్లాడుకుంటా వెళ్ళాము. కానీ దీన్ని బట్టి అర్థమైందంటే ఏంటంటే నాకు ఒక చెడు జరిగిందంటే ఒకటి మంచి జరిగిద్దని అర్థమైంది. 100% కరెక్ట్ అండి. ఇన్ని సంవత్సరాలు నేను విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శించుకోవడానికి వెళ్ళినాను, కానీ ఎప్పుడు కూడా ఇంత దగ్గరగా అమ్మవారిని చూసింది కూడా లేదు. అంత చక్కగా త్వరగా కూడా దర్శనం అయిపోయింది. ఒక గంటలోనే మాకు దర్శనం అయిపోయింది. కిందకి దిగి కూడా వచ్చేసామన్నమాట మెట్లు పూజ చేసేసుకొని. ఫ్రెండ్ కష్టపడి మెట్లు ఎక్కి మెట్లు పూజ చేసినందుకో ఏమో మళ్ళీ మేము తిరిగి వచ్చేటప్పుడు రిటర్న్ మేము లిఫ్ట్లో వచ్చామన్నమాట. నాకు తెలిసి అసలు నేను లిఫ్టే ఎక్కలేదనమాట గుడిలో వెళ్ళినప్పుడు కూడా. అంటే మనకి ఎలా ఉండదు కదా, ఎవరన్నా ముసలి వాళ్ళకి చిన్న పిల్లలకి అలా, కానీ అలా కలిసి వచ్చింది మాకు. మేము అనుకున్నాం ఏంటంటే అంత అమ్మదయ్య, మనం ఫస్ట్ అనుకున్నాం కదా ఏంటి ఇలా చేసింది అమ్మ అని చెప్పి అనుకున్నాం. కానీ అదంతా కరెక్ట్ కాదు. మనం ఫస్ట్ ఎంత కష్టపడితే తర్వాత అంత సుఖపడతామన్న సామెత విన్నాం కదా. అలాగే మేము అమ్మని చూడటానికి ఎంత కష్టపడుకుంటా వెళ్ళామో అమ్మ మమ్మల్ని అంత స్మూత్గా కిందకి తీసుకొచ్చింది అనమాట. దర్శనం కూడా అంతే, అసలు ఇంత దగ్గరగా నేనైతే ఎప్పుడు చూడలేదనమాట. నేను వెళ్ళుంటాను దరిదాపు ఒక 10 సార్లు అయితే వెళ్ళుంటాను అమ్మ దగ్గరికి చిన్నప్పటి నుంచి. అంత దగ్గరగా అంత క్లోజ్గా అయితే చూడలేదు. దర్శనం కూడా అలా నించోబెట్టారనమాట ఒక్క నిమిషం పాటు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. అక్కడికి వెళ్ళాక మాకు తెలిసిన వాళ్ళైతే కనిపించారనమాట. కనిపిస్తే వాళ్ళు VIP దర్శనానికి వెళ్తున్నారు. నేను అడిగాను అనమాట, మాకు కూడా ఏమన్నా కుదిరిద్దా అని చెప్పానంటే సర్లే అని చెప్పి మమ్మల్ని కూడా పంపించారు వాళ్ళతో పాటే. అలా అయితే జరిగిందనమాట. తన్ని ఫస్ట్ మెట్టు దగ్గరే ఒక కొబ్బరికాయ కొట్టమన్నారు, అక్కడే దీపం కూడా వెలిగించమన్నారు. మేము దీపాలన్నీ అక్కడే వెలిగించాము. పసుపు కుంకుమ రెండు ఒకే బౌల్లో కలిపేసుకుంది, ఎందుకంటే తనకి ఈజీగా ఉంటుందని చెప్పి అలా కూడా చేయొచ్చంట. నేను అలా చేయొచ్చా అని అడిగాను. తను అందే అలా చేయొచ్చు అని చెప్పి, అలా చేయటం వల్ల ఈజీగా కూడా ఉంటుందిలే కదా అందుకని చెప్పి రెండు కలిపి పెట్టేసింది అనమాట. ఒకసారి బొట్టు ఒకసారి కుంకుమ, అలా ఇద్దరు ఉండాలి కాబట్టి తను ఒక్కటే చేయాలనుకుందని ఇక ఒక్కటే అలా రెండు మిక్స్ చేసి చేసిందనమాట. చూసారా క్యూ లైన్ ఎక్కడికి ఉందో, అక్కడ చూడంగానే అనిపించింది ఇవాళ సాయంత్రానికైనా మనం బయటకు వస్తామా అనుకుంటున్నాము. ఈలోపే ఆ దేవత మమ్మల్ని కరుణించిందనమాట.
ఎలాగోలా మేము ఒక గంటలోనే దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. చూసారా ఈ గోపురం, ఇవన్నీ ఎదురుగా పెద్ద గోపురం అయితే కట్టారు. అసలు చాలా బాగుంది ఆ గోపురం. ఇక మనం అలా చూస్తూ ఉంటాం అనమాట, అంత చాలా బాగుందనమాట. ఇవన్నీ అమ్మవారి చీరలు. అక్కడికి వెళ్ళామన్నమాట. అమ్మవారి చీరలు ఇస్తున్నారు అక్కడ అందరూ. అమ్మవారికి పెట్టే చీరలన్నీ ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారంట. అంటే అమ్మకి కట్టిన చీరలు కదా, ఇంకెవరికన్నా ఇష్టం ఉంటే వాళ్ళు తీసుకుంటారనమాట. చాలా మంచిదని చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది అనమాట అమ్మవారి చీరలని. వాళ్ళు కావాలని కూడా తీసుకెళ్తారు. అంటే అమ్మవారికి సమర్పించింది మంచిది కదా అని చెప్పి చాలామంది కావాలని కొనుక్కెళ్తారనమాట. ఇక దర్శనం అయితే అయిపోయింది, ఇంకా బయటకు వచ్చేసాం. బయట అయితే ప్రసాద కౌంటర్ మాకు కనిపించలేదనమాట, మాకు తెలియలేదు అక్కడే ఉందని చెప్పి మేము ఒక అరగంట సేపు అక్కడే ఉన్నాము. తీరా తర్వాత మాకు తెలిసింది ఏంటంటే కొంచెం ముందుకెళ్తే ప్రసాదాల కౌంటర్ ఉందని మాకు తెలిసింది. సరే ప్రసాదం తీసుకుందామని వెళ్తే అక్కడ కూడా అబ్బో క్యూ లైన్ ఫుల్గా ఉంది. ఇక సర్లే వెళ్ళిపోదాంలే అని చెప్పి వచ్చేసామన్నమాట. రిషి బొమ్మలు కొనుక్కుంటానని చెప్పి అని అడిగారు. అక్కడ ఫుల్గా చెప్తున్నారు రేటులు, మామూలుగా చెప్పట్లేదు. అందుకని చెప్పి వద్దమ్మా మనకి వచ్చేసే అని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. ఏమీ తీసుకోలేదు, ఒక బొమ్మ అయితే తీసుకుంది అమ్మవారి విగ్రహం ఒకటి తీసుకుంది. తను ఒకటి నేను ఒకటి రెండు తీసుకొని వచ్చేసామన్నమాట. ఇక మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటాయి అన్నమాట ఈ గృహలు. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటికంటే వెళ్ళటానికి వేరే రూట్ ఒకటి ఉంటుంది అనమాట. మేము రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు దారిలో వీళ్ళు భగవద్గీత అమ్ముతున్నారు అనమాట. నేనైతే భగవద్గీత తీసుకున్నాను. భగవద్గీత తీసుకున్న వాళ్ళకి ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ అంట. నాకు బుక్లెట్ కూడా ఇచ్చారు. అదేంటో ఇదిగో ఇక్కడ ఇచ్చాను చూడండి. ఈ బుక్లెట్ కూడా ఫ్రీ ఇచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉందన్నమాట.